కొన్నిసార్లు నీ నోరు కాసుకోపోవడం వల్లే దరిద్రం ఇంకా నిన్ను వెంటాడేస్తుంది. అన్నానంటే అన్నానంటారు కానీ నిజం చెప్తున్నాను, నోట్లోండి కొన్ని మానేయండి. ఏమండి, కైనీళ్ళు గుట్కాల గురించి మాట్లాడతలేదు నేను. నోట్లోండి వచ్చే కొన్ని పనికిమాల డైలాగులు ఉంటాయి, అవి వదిలేయండి. అప్పుడు మీరు మీ కుటుంబాలు బాగుంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవడన్నా బాగుపడిపోతుంటే నీకెందుకు? వాళ్ళు బాగున్నారు, బాగుంటారు. నువ్వు తిట్టే కొద్దీ ఇంకా బాగున్నారు, నువ్వే పోతున్నావు. నీకు అది అర్థమవుతా లేదు. నీ ఏడుపులే వాళ్ళకి దీవెనలు అవుతున్నాయి. నువ్వు ఏడడం మానే, నువ్వు నీ సంగతులు చూసుకో. గులికింద గింజ తెలుసా మీకు? గులివింద గింజ, దానికి పైన అంత ఎర్రగా ఉంటుంది, కింద నల్లగా ఉంటుంది. అదంట ఏమంటదంటే ప్రతి గింజ దగ్గరికి వెళ్ళి, ఏ నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు, నేను ఎర్రగా ఉన్నాను, నేను ఎర్రగా ఉన్నాను అంటదంట. ఓసారి ఎవరో అన్నారంట, ఓసారి అద్దంలో చూసుకో అన్నారంట. ఏ నాకు కూడా నల్లగానే ఉందా? ఓ మరి నువ్వు స్పెషల్ ఏంటి? నీకు అందరి గొడవలో కావాలి, నీ గొడవ నువ్వు చూసుకో ముందు. Praise the lord. సంతోషంగా చెప్పండి. నీకేమో ఆ ఇల్లు చక్కబెట్ట, ఈ ఇల్లు చక్కబెట్ట, ఈ ఇల్లు చక్కబెట్ట, ఆ ఇల్లు చక్కబెట్ట, వచ్చేటప్పటికి ఇల్లు ఇంకోటి చక్కబెడుతున్నాడు. వద్దమ్మా, కృప విస్తరించుగాక. ఈ సంవత్సరం మీ అందరికీ ఒక మంచి శుభవార్త. ఎవరి కాళ్ళ అద్దంలో ఇట్టుకుని చూసుకోండి. అద్దం ఇదే, చాలా నల్లగా ఉన్నావమ్మా, పేరెళ్ళవులు వేసి కవర్ చేసేస్తున్నావు చర్చికి వెళ్ళినప్పుడు. ఇక మీదట తిరంగా ఉండు. ఇది ప్రసంగం. Praise the lord. మీ నాన్నకు తగ్గట్టు ఉండండి. షాడీలేండి ఆయన. ఏమండో నీకు అదే పని. ఎవరన్నా చెప్తున్నట్టే ఎంత బాగుంటుందో, ఎవరన్నా చెప్తున్నట్టే ఎంత బాగుంటుందో. ఎవరన్నా ఒకవేళ నీ గురించి చెప్పారనుకో ఎలాగుంటుంది? ఒళ్ళు మండిపోద్ది. మరి నువ్వు పది మందికి సాటేస్తావు. మనం సాటాల్సింది సువార్త ఒకటే. హల్లెలూయా. కానీ ఏమండి, ఎవరికి చెప్పకంటానే అందరికీ చెప్పేస్తారు వీళ్ళు. స్వాతి నీకొక్క దానికే చెప్తున్నాను నేను అంటానే, నువ్వెవరికి చెప్పకే అంటా వెళ్ళి యమునాకి చెప్పేస్తారు. అలా వచ్చి ఇలాగా ఈ అక్షయ్కి చెప్పేస్తారు. అలా వచ్చి ఏ థామస్కి చెప్పేస్తారు. ఎవ్వరికి చెప్పకే. ఇప్పటికే మొత్తం అంతా తెలిసిపోయింది. ఇంకెవరికి చెప్పాలి? ఇంకా ఇంకెవరు మిగిలి ఉన్నారు? ఇంకా నీ ఇల్లు నువ్వే ఈదులు ఎట్టుకుంటున్నావు, నీ భర్త పరువు నువ్వే తీసుకుంటున్నావు, నీ బిడ్డ పరువు నువ్వే తీసుకుంటున్నావు. ఈరోజు ఎదటోడు పరువు తీస్తున్నాడు అనుకుని సంబరపడిపోతున్న నువ్వే, రేపు అన్న రోజు నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు, జాగ్రత్త. పక్కన వాళ్ళ కంట్లో నలుసులు ఎతకడం మానేసి, నీ ఇంట్లో పెద్ద పెద్ద దూలాలు ఉన్నాయి, నీ కంట్లో చాలా పెద్ద పెద్ద దూలాలు ఉన్నాయి, అవన్నీ తొలగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. వద్దొద్దొద్దు, పక్కనోడు గొడవ మనకొద్దు అసలు. Praise the lord. గట్టిగా ఇంకో చిన్న మాట చెప్పనా మీకు? ఏ దేవుడు లేని వార్త పుట్టించద్దని చెప్పాడు. ఏ వార్త? అదిగో అదిగో పులి అన్నారనుకో, ఇదిగో తోక అంటారు. ఆడెంతకీ ఫోటో చూశాడు, పులి ఫోటో. నువ్వేమంటావు? నిజంగా వచ్చేసింది అంటావు. ఏమొచ్చేసిందే? పులి వచ్చేసిందా? పులి వస్తే నువ్వెందుకున్నావు ఇక్కడ? ముందు నిన్ను మింగేద్ది కదా మరి అది, అవునా కాదా? అందుకని మీకు మాట చెప్పనా, ఎవరి జీవితంలోనూ తలదూర్చు, నీకు అది మంచిది. ప్రేమతో ఒక సేవకునిగా మీకు చెప్తున్న ఒక మంచి మాట, ఒకళ్ళ ఇంట్లో నువ్వు ఏలెడితే నీ ఇంట్లో పది ఏళ్ళు వస్తాయి. అర్థమవుతుందా? కనుక నీకు ఎవరు జోలు అనవసరం. ఆమేన్. ఫ్రీ పబ్లిసిటీ చేయడానికి నిన్ను దేవుడు పెట్టలేదు. అర్థమవుతుందా? నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటే నీకు సుఖం. Praise the lord. లేని వార్తలు పుట్టించద్దు. ఎక్కువగా ఉన్న వార్త కంటే లేని వార్తే స్పీడ్గా పాకుద్ది. ఆ తర్వాత చాలా బాధలు పడాల్సి వస్తుంది.